అన్నా వందనాలు వందనాలు జేమ్స్ ఎలా ఉన్నావు చాలా కాలం నడవదు బాగున్నావు అన్న ఎలా ఉన్నారు నేను చాలా చాలా బాగున్నాను చాలా సంతోషం ఎన్నో ఇలా కాల్ చేస్తావు అని అనుకోలేదే చేయొద్దని చెప్పాను అందుకే నేనే ఫోన్ చేస్తాను నీకు అని నేను హైదరాబాద్ ఫ్లైట్ ఇప్పటి దిగ అన్న మీటింగ్ నుండి వచ్చాను ఓకే నేను ఫోన్ చేద్దాము తమ్ముడు ఏం జరిగిందో తెలియదు ఏం జరిగిందో నాకు తెలియదు కానీ మీరు స ఆహ్వానించారు నాకు చెప్పారు కొన్ని కొంతమంది సహోదరులు చూసి ఆహ్వానించారు కదా డైరెక్ట్ జూమ్ మీట్లో వచ్చా ఒకసారి నాకు చెప్పండి మళ్ళీ ఏంటో ఏం లేదు శరతలు మన ఇద్దరే కూర్చొని మాట్లాడేసుకుందాం ఏముంటాయి మన ఇద్దరే మాట్లాడేసుకుందాం అంటున్నాను మళ్ళీ ఎవడో వచ్చి నీకు నాకు మధ్యవర్తిత్వం ఎందుకు కాదు పెద్దల్ని కూర్చోబెడదాం ఏ పెద్దలు క్రైస్తవంలో పెద్దలను కూర్చోబెడదాం కూర్చోబెట్టి మీరు చేసిన బోధలు ఏవైతే ఉన్నావో వాటి మీద ఇది తప్పు అని నేను నిరూపించే ప్రయత్నం చేస్తాను లేదురా ఇది రైట్ అని మీ వివరణ మీరు ఇవ్వండి ఏది వాక్యానుసారమో మనకన్నా ఉన్నారుగా వాళ్ళు నిర్ణయిస్తారు మంచి నేను చెప్తానన్నా పెద్దలు అంటే ఎవరో ఒక విషయం ఒక విషయం అన్న ఇది పెద్దల పక్షంలో నిర్ణయిద్దాం పబ్లిక్ లో పెడదాం నేను అంటున్నాను నేను ఏం చెప్పానంటే జేమ్స్ అనే అబ్బాయి నాకేం కాదు రెండు వేల పది నుంచి నాకు తెలిసినోడు సో కాబట్టి ఎప్పుడైనా సరే మేమిద్దరం కూర్చొని వాళ్ళ కెమెరా మ్యాన్ మా కెమెరా మ్యాన్ పెట్టుకొని మాడేసుకుందాం ఇప్పుడు కెమెరా లు లేవుందన్నా నా కెమెరాలు లేవు ఉంది కాదు అదే ఇప్పుడు లైవ్ వెళ్ళాలి కదా అందరూ కెమెరాలు నేను ఏమంటున్నాను కెమెరాలు కాదు జడ్జిమెంట్ కెమెరాలు ఎలాగో ఉంటాయి అది కావనది కెమెరాలు కాదు సంఘాలు సంఘాలు కూర్చోబెడతాం నేను పాయింట్ చెప్తా సంఘాలు పెద్దలు ఎవరో నువ్వు నిర్ణయించి నాకు లిస్ట్ పంపు ఫస్ట్ అలాగే పంపిన తర్వాత అందులో సెలెక్ట్ చేస్తే వీళ్ళకి బైబిల్ తెలుసు వీళ్ళకి సబ్జెక్ట్ తెలుసు వీళ్ళని అని అనిపిస్తే అప్పుడు మన ఇద్దరం కలిసి సెలెక్ట్ చేద్దాం పెద్దల పేర్లు చెప్పండి నువ్వు ముందు చెప్పు ఆ తర్వాత నేను చెప్తాను మరి నేను కూడా చెప్తాను తప్పకుండా చెప్తాను కానీ ఈ రోజు కోసం నేను చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను అన్న దుర్బోధలు దుర్బోధులు మన సిచ్యువేషన్ బాగలేదు ఆ టైంలో దుర్బోధ నాకు నీ మీద వ్యక్తిగతమైన కక్ష లేదన్నా నేను నాది విన్నయండి వచ్చింది అదే మాట్లాడిన విన్నయండి నా మాట వినండి నా మాట వినండి నా మాట వినండి అన్న నా మాట వినండి అన్నా నా మాట వినండి అన్న ఒకసారి నేను నాకు వ్యక్తిగతంగా మీ మీద ఎటువంటి కక్ష లేదు నేను మీరు చేస్తున్న మీరు చేస్తున్న బోధన చూసారా ఆ బోధతో నాకు ఇబ్బంది కానీ రాత్రి నీ లైవ్ లో ఆ వెటకారాలు అంటే మీరు ఎవరు అనుకుంటున్నారో నీకు తెలీదా ఎవరో అంటే నాకు నీకు తెలియదా నేను అండి చూసాను వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్న వీడియో అన్నారు కదా వెరీ పవర్ఫుల్ రెడ్డి కాదు వెరీ చెప్పింది అన్న అదిగా ఇదో వచ్చింది మీతో మాట్లాడినవారు మాట్లాడిన నేను మాట్లా నేను అయిపోయి మీరు మాట్లాడండి మాట్లాడడా వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్నారు కదా మా అన్న మా సహోదరుడు ఎలా అన్నాడన్నా ఆయన గుబుక్కుమని నేను పేరు ప్రస్తావన వద్దని నేను ముందే మాట్లాడాను పేరు వద్దు నా స్ట్రాటజీ ఏంటి మీరు చెప్తున్నాను చూడండి ముందు మన పేరు ఆయన పలకాలి మన పేరు ఆయన పలికిన తర్వాత అప్పుడు రికార్డెడ్ గా మనం పలుకుదాం ముందు ఆయన పలుకుతాడు నేను వాళ్ళకి చెప్పాను నేను సభకి ముందు నేను వాళ్ళకి చెప్పానన్నా నేను చెప్పా ఒకసారి నేను చెప్పానన్నా ఏమని చెప్పంటే ఆయన రికార్డెడ్ గా మన ఆయన మన పేరు ఆయన నోట రావాలి అప్పుడు మనం ఆయన పేరు మనం మనం ఎత్తుద్దాం ముందు పేరు ఎత్తద్దు సదర వ్యక్తి సదర వ్యక్తి అని మాట్లాడుతుంది కానీ ఆయన ఎత్తే ఆయన ఎత్తేసినప్పుడు ఉండండి ఆయన ఎత్తేసినప్పుడు అదే బీబీ అంటే ఏమనుకుంటున్నారు మీరు అడిగాను నేను ఎందుకు అడిగారు అంటే వీపీ అంటే నేను అడిగాను ఆయన విపి అంటే మీరు చూస్తే ఏంటని అడిగితే ఆయన ఏదో అన్నారు విపి అంటే ఏంటంటే ప్రేమ ఉంది ప్రేమ తప్పేమీ లేదు అనుకున్నప్పుడు అపహాస్యం ఎందుకు ఆ వెటకారం ఎందుకు ఎవరు నేనా నేనా నువ్వు కూడా వన్ ఆఫ్ ద మెంబరే కదా అందులో అరే ఒక గాలి అన్నా ఒకసారి నీకన్నా బాగా అటకారం ఏమన్నా చేయడు అది మాత్రం అందరికీ ప్రపంచానికి తెలుసు అందరికి బాగా తెలుసు ఈ సొల్లి ఈ సొల్లి సోదాంత వద్దన్న మనం డిబేట్ చేద్దాం డిబేట్ ఎప్పుడు చేద్దాం చెప్పండి డిబేట్ ఎప్పుడు చేద్దాం టెక్స్ట్ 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 అన్న మీరు వీడియోలో ఎంట్రీ ఉండవు ఎంట్రీలో నువ్వు మాట్లాడకు ఎంట్రీలో మీరు ఏం మాట్లాడారన్నది నాకు అనవసరం నేను అడిగేది ఏంటంటే మీ ఇంటర్వ్యూ రైట్ అని చెప్పుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకున్నారు చూసారా ఆ రెఫరెన్స్ మీద నేను ఫైట్ చేస్తాను మీతో మీరు ఇంటర్వ్యూ లో ఏమి ఇచ్చుకుంటారు ఇచ్చుకోండి మీరు ఏమంటారు ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో నువ్వు వినలేదు కదా ఇప్పుడే ఫ్లైట్ దిగా అంటున్నావు కదా ఇప్పుడే దిగా ఒకసారి మొత్తం విని వినేసిన తర్వాత రేపు ఫోన్ చేయి మీరు చేస్తారా నేను చేయనా నువ్వు చేసి ఆల్రెడీ చేస్తాను కదా ఇంక మీద నిర్ణయం నువ్వు ఎప్పుడు వింటావో నాకు ఏం తెలుస్తుంది వినేసి ఏం చెప్పంటారు అన్న వినేసి అప్పుడు ఈ రోజు చెప్పింది కూడా నాకు తప్పుగానే అనిపించింది అన్నాం అనుకో ఖచ్చితంగా ఇంకో అన్న సరేనండి మీరు మళ్ళీ అదే స్టాండ్ లో ఉంటే మళ్ళీ అదే స్టాండింగ్ లో మీరు ఉండి ఈ రోజు కూడా రెఫరెన్స్ మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ తప్పు చెబుతారు మళ్ళీ అదే స్టాండింగ్ మీరు రైట్ అని అనిపించుకుని అదే రైట్ చేసుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకుంటే మళ్ళీ తప్పు చెప్పుకుంటారు ఖచ్చితంగా అయినా నేను వింటాను మీరు కదా అందుకే నేను వింటాను పర్సెప్షన్ సైకాలజీ వద్ద రెండు నువ్వు రెండు వేల పద్దెనిమిది వరకు నీ బాధ సూపర్ అన్నా నేను డైరెక్ట్ చెప్తున్నాను చాలా బాగా చెప్పే నేను ఇన్స్పైర్ అయిన వ్యక్తులు నువ్వు అక్కడివి కానీ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు నాకు తెలుసు మారింది పక్క మారింది అన్న మారింది బాధ ఒకప్పుడు ప్రసాద్ రెడ్ అన్న వేరు ఇప్పుడున్న రెడ్డి అన్న వేరు చూపిద్దు రేపు మీకు ఫోన్ చేస్తాను రేపు నేను వినేసి పూర్తిగా మనం డేట్ మాట్లాడుకుందాం ప్రజల పక్షంలో పెద్దల పక్షంలో మీ బాధల మీద మీ బోధల మీద మనం చర్చ వేదిక చేద్దాం ఆల్వేస్ వెల్కమ్ ఇంకా ఒక చిన్న సలహా ఏంటంటే వచ్చే ముందు శ్రీనివాసాన్ని తీసుకుంటారండి అన్న అన్న మీ పక్కన ఉంటే నేను చూడాలి మీ ఇద్దరు కలిసి మాట్లాడాలి మీతో మనం డిస్కషన్ చేయాలి ఎవరు మాట్లాడరు మన ఇద్దరే మాట్లాడుతాం ఫోన్ మన ఇద్దరం మాట్లాడదాం పక్కన పెట్టుకుంటayım అది ఎవరైనా ఉన్నా అందరూ విరతలే ఎవర్నే ప్రశ్న సరే నా సైడ్ వచ్చినోళ్ళు నాకక్కడ వస్తారు అంటే లోక రక్షకుడు కృష్ణడ క్రీస్తులో నిన్ను పక్కన కూర్చోబెట్టుకొని రిఫరెన్సలు అందిస్తామని ఇప్పుడు అది కూడా చేయను కాబట్టి గుర్తుపెట్టుకో నేను ఇది వీడియోలో ఉంది కాబట్టి నేను చెప్పట్లేదు నిన్నే కాదు ప్రపంచంలో మన క్రైస్తవులుగా అందరిని ప్రేమించాలి ఆ ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజుకి ఇప్పుడు జూమ్ కాల్ వచ్చి మాట్లాడుకుంటున్నాం మనం మన ఫైట్ ఎప్పుడు ఒకటే మన క్రైస్తవులుగా మనం క్రైస్తవ విలువల్లో బోధల్లో మన ప్రభు యొక్క పక్షంలో మనం ఎప్పుడు తప్పిపోకూడదు దాని వరకు మీరు నన్ను విమర్శించండి ఈ రోజు విమర్శించండి నేను మిమ్మల్ని విమర్శిస్తాను ఈ రోజు వీడియో చూస్తే నీకు చాలా క్లారిటీ వస్తది మొత్తం విన్న తర్వాత రేపు మాడుకుందాం సరేనా అలాగే అన్న అలాగే అలాగే జర్నీ రేపు రేపు ఒకవేళ నేను రేపు అన్న రేపు సండే వర్షిప్ మన అంతా అడావడుకుంటాం కాబట్టి వెళ్ళండి కాదు రేపు రాజమండ్రి మీరు సండే వర్షిప్ ఉంది కదా రేపు రాజమండ్రి మీరు సండే వర్షిప్ జరుగుతుంది నాదే దగ్గర సండే వర్షిప్ జరుగుతుంది వర్షిప్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడ మీట్ అవుద్దాం చెప్తాం మండపేట ఉన్న తర్వాత మండపేట వచ్చి మంటరా మండపేట వచ్చారు పన్నెండు అవుతుంది మరి వచ్చి ఎలాగన్నా సోవర పొద్దున కలువు నేను సోవరం చేస్తాను సోమవరం పొద్దున మాట్లాడదాం పదయ్యక చెయ్యి ఓకే అన్న సరేనా గుడ్ నైట్ అన్నా గాడ్ బ్లెస్ యు నెక్స్ట్ ఎవరు ఇంకా తమ్లు ఉన్నారు అందులో నెక్స్ట్ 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 మళ్ళీ నువ్వు వచ్చేవే తమ్ముడు శ్రీకాంత్ శ్రీకాంత్ వాయిస్ రావట్లేదు మ్యూట్ తీయాలి వస్తుంది తమ్ముడు చెప్పు ఎలా ఉన్నావు బాగున్నా నాన్న నువ్వు ఎలా ఉన్నావు

ఆయన వేరే ఆయన వేరు మనం ఇప్పుడు చర్చ జరిగింది కదా చర్చ ఇప్పుడు కొన్ని పర్సనల్ థింగ్స్ ఎందుకు మాట్లాడారు నాకు అర్థం కాలే ఏ చర్చ ఇప్పుడు జరిగిన చర్చ నిన్న చర్చ కూడా మీరు మాట్లాడారు కదా నా ఏ ఏ మాట్లాడారు చాలా మాట్లాడారు మీ పర్సనల్ మాట్లాడింది నాకు ఒకటి ఏమన్నా చెప్పగలరా నేను రేపు పొద్దున్న నీకు పెడతాను చూడు